కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగిన సంఘటనపై డాక్టర్ శ్వేత స్పందిస్తూ, హాస్పిటల్లో జరిగిన ఘటనలో వరుపుల తమ్మయ్య బాబు తప్పేమీ లేదని, కొంతమంది అత్యుత్సాహం వలనే ఈ ఘటన జరిగింది తప్ప తాను వైద్యం చేయమన్నారని వ్యక్తిగతంగా తనను ఏమీ దూషించలేదంటూ డాక్టర్ శ్వేత అన్నారు. అనంతరం డాక్టర్ శ్వేత పెదనాన్న మాట్లాడుతూ, వరుపుల తమ్మయ్య బాబు తమకు సమీప బంధువులని, ఆ రోజు తాను అందుబాటులో లేకపోవడం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని, ఈ ఘటనలో పేషెంట్కు వైద్యం చేయమని అడిగారే తప్ప తమ కూతురుకి ఎటువంటి ఇబ్బంది కలిగించలేదని అన్నారు.
పేరు డాక్టర్ శ్వేత. నేను సిహెచ్సి ప్రత్తిపాడులో వర్క్ చేస్తున్నాను. నేను డ్యూటీలో ఉండగా ఆర్టీఐ కేసు ఒకటి రావడం అయింది. ఆ కేసు ట్రీట్మెంట్ వెంటనే అందించడం కూడా జరిగింది. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కేసు తాలూకు వాళ్ళు వచ్చి అటెండర్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టడం అయ్యింది. వాళ్ళ వరకు నాకు ఇబ్బంది కలిగింది. ఇంకా వేరే ఇబ్బంది ఏం లేదు. అది పేషెంట్ అటెండర్స్ అలాగా బిహేవ్ చేయకూడదు అని ఇబ్బంది కలిగింది.
శ్వేతాల పెదలా పెదనాన్ని. తను ప్రత్తిపాడు పిహెచ్సిలో జాబ్ చేస్తుంది. నా పేరు రామగోపాల్ అండి, మాది కాకినాడ. వాళ్ళ పెదనాన్న నేను. ఉమ్, మొన్న ప్రత్తిపాడు పిహెచ్సిలో ఇష్యూ జరిగినప్పుడు చెప్పింది మొత్తం అంతా తను. నేను ఊర్లో లేని వేళ మండే వచ్చిన తర్వాత చెప్పింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఇది. ఇందులో మా పాప ప్రమేయం కానీ తమ్మయ్యబాబు గారి ప్రమేయం కానీ ఏమీ లేదు. మధ్యలో అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పి చెప్పింది తను. ఆ, ఇది యాక్సి రోడ్ యాక్సిడెంట్ అయిందంట. ఆ రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పి చెప్పింది. చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ అది కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట. మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు ఇద్దరు తమ్మబాబు గారికి, ఆ, వారు రావడం జరిగింది. వారు అడిగింది కూడా కరెక్టే. ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారికి బాధ్యత ఉంటుంది. దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం దెబ్బతినలేదు. ఆ, మాకు తమ్మబాబు గారు అంటే మాకు చాలా గౌరవం. నాకు చాలా కాలం నుంచి మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు. మేము రిలేషన్స్ కూడా అవుతాము. దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు.